Good morning, hey good morning. Hey good morning, hey good morning. Hey good morning, hey good morning. Hey good morning, hey good morning. What a lovely day. What a lovely day. What a lovely day. What a lovely day. Hey good morning, hey good morning. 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 What a lovely day. What a lovely day. It's a lovely day. It's a lovely day. It's a lovely day. It's a lovely day. La la la, la la la, la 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 la. La la la, la la la, la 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 la. La la la, la la la, la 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 la. La la la, la la la, la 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 la. Hey good morning, hey good morning. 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 How are you today? How are you today? How are you today? How are you today? Hey good morning, hey good morning. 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 I am fine today. I am fine today. I am fine today. I am fine today. La la la, la la la, la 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 la. La la la, la la la, la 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 la. La la la, la la la, la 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 la. La la la, la la la, la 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 la.
సెంటర్లో అలా
La la la, la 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 la.
వెళ్ళకుండా ఆహారం తీసుకోకుండా మమ్మల్ని చంపేస్తుంది. ఈ ఏనుగుకి నేను ఎలాగైనా బుద్ధి చెప్తాను.
గడ్డి వేస్తున్నా. అబ్బా, చీమ తొండంలోకి దూరిపోయింది. ఇది బాగా కుడుతుంది. అబ్బా, నొప్పి, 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 నొప్పి. వదులు చీమ, వదులు, వదులు, చాలా మంట. వదులు చీమ, ప్లీజ్ చీమ, ఇంకెవరిని బాధ పెట్టను. వదిలేసేయ్, వదిలేసేయ్.
ఇప్పుడు అర్థమైందా? నువ్వు నీళ్ళు పోసినప్పుడు మేము ఎలా బాధపడ్డామో మీకు కూడా అదే బాధ కలగాలని నేను ఇలా కొట్టాను.
అవును చీమ, నాకు ఇప్పుడు అర్థమైంది. ఇంకోసారి ఎవరిని బాధ పెట్టరు. మనం అందరం ఫ్రెండ్స్.
ఓకే.
ఈరోజు మనము ఒకటి పాట చెప్పుకుందాం.
ఆ పాట పేరు డాక్టర్ పాట. చెప్పుకుందామా డాక్టర్ పాట? మీకు తెలుసా డాక్టర్ అంటే? ఎప్పుడైనా వెళ్ళారా? సూదులు తీసుకోవద్దమ్మా, మనం చిన్నపిల్లలు కదా, వీళ్ళంతా సిరప్పే తీసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు మనము డాక్టర్ పైన పాట చెప్పుకుందాం. డాక్టర్ అండి డాక్టరు, డాక్టర్ అండి డాక్టరు, తెల్ల కోటు డాక్టరు, తెల్ల కోటు డాక్టరు, దెబ్బలు తగిలి నొప్పి లేస్తే, దెబ్బలు తగిలి నొప్పి లేస్తే, మందులిచ్చే డాక్టరు, మందులిచ్చే డాక్టరు.
మాట్లాడద్దు.
మా ఊరు అదిగదిగో మా ఊరు, అందమైనది మా ఊరు, అందమైనది మా ఊరు. అటు చూస్తే పంట పొలాలు, ఇటు చూస్తే ఇళ్ళ వరుసలు, అటు చూస్తే పంట పొలాలు, ఇటు చూస్తే ఇళ్ళ వరుసలు. అదిగదిగో మా ఊరు, అందమైనది మా ఊరు.
పిల్లలు, పిల్లలు, సౌండ్ లేదు. పిల్లలు, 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 అందమైన మా ఇల్లు, అక్క అక్క అమ్మ నాన్న ఉండే ఇల్లు, అందమైన మా ఇల్లు. పిల్లలే చెప్తున్నారు ఇక్కడ.
ఇల్లు ఇల్లు
అసలు పాట అంటేనే ఎగరాలి.
ఇల్లు ఇల్లు ఇల్లు
ఇల్లు ఇల్లు ఇల్లు
ఇల్లు ఇల్లు ఇల్లు
ఇల్లు ఇల్లు ఇల్లు.
అందమైన మా ఇల్లు,
అందమైన మా ఇల్లు,
అందమైన మా ఇల్లు.
అందమైన మా ఇల్లు.
అమ్మా నాన్న అక్క చెల్లి,
అక్క నాన్న అక్క చెల్లె,
అమ్మా నాన్న అక్క చెల్లి,
అమ్మ నాన్న అక్క చెల్లె,
అందరం ఉండే ఇల్లు,
అందరముండే ఇల్లు,
అందరం ఉండే ఇల్లు.
అందరముండే ఇల్లు.
అందమైన మా ఇల్లు.
అందమైన మా ఇల్లు.
అందమైన మా ఇల్లు.
అందమైన మా ఇల్లు. మేడం ఏదైనా.
పిల్లలు పిల్లలు ఏం చేస్తున్నారు?
ఆడుకుంటున్నాం టీచర్.
ఏం ఆట ఆడుతుర్రు? బొమ్మలు పెట్టలేగా, మరి ఎట్లా ఆడుతుర్రు?
అక్కడ ఉన్నాయిగా టీచర్.
మీరు ఏడున్నారుగా, బొమ్మలు అక్కడ ఉంటే ఎట్లా ఆడారు?
సరే.
పాట పాడుకుందామా?
పాడుకుందాం టీచర్.
ఏం పాట పాడుకుందాం?
మీరు ఏ పాట చెప్తే ఆ పాట.
అమ్మ అంటే అందరికి ఇష్టమా?
చాలా ఇష్టం.
అమ్మ అందంగా ఉంటుందా? పాడుకుందామా మరి? పంతులు వేస్తుందా? వింటున్నారా మీరు? అమ్మ పాట పాడుకుందాం. మనం ఆడుకుంటూ పాడుకుందాం. అమ్మ అందమైనది, అరటి తోటకు వెళ్ళింది,
అరటి తోటకు వెళ్ళింది,
అరటి పళ్ళు తెచ్చింది,
అరటి పళ్ళు తెచ్చింది,
అందరికీ పంచింది,
అందరికీ పంచింది.
పిల్లలు పాట బాగుందా?
చాలా బాగుంది టీచర్.
మంచిగా చెప్పిందా?
పిల్లలు పాట చెప్పుకుందామా?
చెప్పుకుందాం టీచర్.
రోజు మీరు వస్తున్నారు కదా?
వస్తున్నాం టీచర్.
టీచర్ని చూస్తున్నారు కదా?
చూస్తున్నాం టీచర్.
టీచర్ మీద ఒక పాట పాడదామా?
పాడుకుందాం టీచర్.
టీచర్ మంచిదేనా?
మీరు లేట్ వచ్చు టీచర్ ఈరోజు, మేము ముందు వచ్చినాం.
రేపటి నుంచి నేను లేట్ రాను, కొంచెం పని ఉంటే లేట్ అయింది.
సరే టీచర్.
సారీ, రేపటి నుంచి మీరు కూడా లేట్ రావద్దు.
సరే టీచర్.
టీచర్ అమ్మ టీచరు,
టీచర్ అమ్మ టీచరు,
ఎంతో మంచి టీచరు,
ఎంతో మంచి టీచరు,
టీచర్ అమ్మ టీచరు,
టీచర్ అమ్మ టీచరు,
ఎంతో మంచి టీచరు,
ఎంతో మంచి టీచరు,
బొమ్మలతోటి ఆటలు ఆడించే,
బొమ్మలతోటి ఆటలు ఆడి,
బొమ్మలతోటి ఆటలు ఆడే,
బొమ్మలతోటి ఆటలు ఆడి,
పాఠం నేర్పే టీచరు,
పాఠం నేర్పే టీచరు,
పాఠం నేర్పే టీచరు,
పాఠం నేర్పే టీచరు,
ఆట తోటి
మాటలతోటి
మాటలతో దండా చేసి,
మాటలతో దండా చేసి,
పాటలు చెప్పే టీచరు,
పాటలు చెప్పే టీచరు,
పాటలు చెప్పే టీచరు,
పాటలు చెప్పే టీచరు.
ఇంకా కొంచెం బాడీ.
ఓకే పిల్లలు, మనం ఇప్పుడు పూర్వగణిత భావనలలో భాగంగా ఒక ఆకారాన్ని పరిచయం చేసుకోబోతున్నాం.
ఓకేనా? ఒక ఆకారం అనేది మనం ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ ఏ ఆకారం అనేది చూద్దాం. ఓకేనా? మనము ఫస్ట్ కొన్ని మనకు ఆకారాలు అంటే కొన్ని కనబడుతూ ఉంటాయి కదా మనకి, మన సరౌండింగ్స్లో కొన్ని కొన్ని కనబడుతుంటాయి. కానీ అది ఏ షేపు ఏ ఆకారం అనేది మనకు తెలియదు. కాబట్టి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఓకేనా పిల్లలు? ఓకే పిల్లలు, ఇది ఏంటి నాన్న? బాల్. ఏంటి పిల్లలు? బాల్. చూడండి ఇది ఎలా ఉంది? గుండ్రంగా ఉంది. అవునా? గుండ్రంగా ఉంది కదా. చూడండి ఒకసారి రౌండ్గా అంటే గుండ్రంగా ఉంది. గుండ్రంగా ఉంది కాబట్టి ఇది సర్కిల్ షేప్ అంటాం. గుండ్రము. ఏంటి పిల్లలు? గుండ్రము. సరే, ఈ గుండ్రంలో ఏమేమి ఉంటాయో ఇప్పుడు మనము చూసి చెప్పుకుందాం. ఒకసారి మనం కూడా ఆలోచిద్దాం. ఓకేనా?
వృత్తాకారంలో ఉన్నాయి చెప్పుకున్నాము, చతురస్రాకారంలో ఉన్నాయి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు మనము ట్రయాంగిల్ షేప్లో ఉన్నాయి చెప్పుకున్నాము, సరేనా? ట్రయాంగిల్.
కొన్ని ఏమైనా ఉంటాయి కదా, మనకేమేమి ఉంటాయో కొంచెం చెప్తారా? Okay, very good. ఇంకా? యాపిల్ కూడా గుండ్రంగా ఉంటుంది కదా. ఓకే. పిల్లలు చూసారా, పండ్లలో కూడా ఈ ఆకారంలో ఉంటాయని మీకు తెలిసిపోయింది. అవునా? ఓకే. అంటే కూరగాయలలో కూడా కొన్ని గుండ్రం ఆకారంలో ఉంటాయని తెలుసు మీకు. ఓకేనా? ఇది గుండ్రం అంటే గుండ్రం ఆకారంలో ఇలా ఉంటాయి. కొన్ని చూద్దామా పిల్లలు, ఏమేమి ఉంటాయో చూద్దాం.
బాల్స్కి ఆకారం
పట్టుకొని చూడండి అందరూ, గుండ్రంగా ఉందా లేదో.
మంజు ఏం చదువుతున్నావు?
పిల్లలు ఇలా కూడా మనం కట్ చేసుకోవచ్చు. ఆకులు ఉంటాయి కదా, ఆకులని గుండ్రంగా కట్ చేసాం. ఇక్కడ కనిపిస్తుందా? ఈ ఆకారము గుండ్రం ఆకారం. ఓకేనా పిల్లలు? అర్థమవుతుందా? గుండ్రంగా ఉందా? గుండ్రంగా ఉంది. ఆకులు మనం ఇలా తయారు చేసుకున్నాం అన్నట్టు. అలాగే ఇక్కడ చూడండి, ఈ పేపర్ ఉంది కదా, పేపర్ని కూడా ఇలా గుండ్రంగా కట్ చేసుకోవచ్చు. అవునా? ఏం కాదులే నాన్న, వెరీ గుడ్, చాలా చక్కగా చేశావు. అలా గుండ్రంలో ఈ రంగులు నింపామన్నట్టు. ఓకే, ఈసారి మంచిగా నింపుతుండాలి, ఓకేనా? ఇది గుండ్రం. ఒక పేపర్ని కూడా ఎలా చేసుకోవచ్చు? గుండ్రం ఆకారంలో చేసుకోవచ్చు. ఓకేనా పిల్లలు? అలాగే నెక్స్ట్ చూడండి పిల్లలు, ఇది ఏంటిరా? చూడండి అందరు చూడండి. ఉందా? మమ్మీ డబ్బులు ఇస్తుంది కదా,
చాక్లెట్ కొనుక్కోమని ఇచ్చింది.
ఇచ్చిందా? మీరు తీసుకున్నారా పిల్లలు మరి? అంటే ఇది కూడా చూడండి పిల్లలు, గుండ్రంగా ఉంది. అంటే ఇది రూపాయి డబ్బులు కదా. ఈ రూపాయి కూడా గుండ్రంగా ఉంది.
వస్తా టీచర్.
మనకిచ్చే మన మమ్మీ వాళ్ళు డబ్బులు ఇచ్చినప్పుడు ఆ కాయిన్స్ ఎలా ఉంటాయి? గుండ్రం ఆకారంలో ఉంటాయి అన్నట్టు. ఓకేనా పిల్లలు? కనబడుతుంది కదా? అర్థమవుతుందా? ఓకే. నెక్స్ట్
సభ్యులు పాల్గొనేటట్టు చూడాలి. కానీ ఎప్పుడు మనం పాల్గొన్న వాళ్ళమే పాల్గొంటున్నాం, వాళ్ళు వెనక ఉన్న వాళ్ళు వెనకనే ఉంటారు. వాళ్ళని కూడా మనం ముందుకు తీసుకురావాలి. నేను అది అనేది. టీచర్ సెంటర్లో అట్లే కూర్చుంటావా? సెంటర్లో అట్లే కూర్చుంటావా? రౌండ్లో కూర్చుంటారా? యూ షేప్లో కూర్చోవాలా? యూ షేప్లో కూర్చోవాలి ఎప్పుడే కానీ. యూ షేప్లో కూర్చోవాలి, గుర్తుపెట్టుకోండి.
గుడ్ మార్నింగ్ పిల్లలు. Good morning teacher. ఈరోజు మనము నీటిలో కరిగేటివి, నీటిలో కరగనివి చెప్పుకుందాం పిల్లలు.
చెప్పుకుందాం టీచర్.
మీరు ఇంట్లో ఏమేం చేశారు పిల్లలు ఇంట్లో ఈరోజు? మీ అమ్మ వంట చేస్తుంటే వంటలలో ఏమేమి వేస్తుంది?
నేను కూరగాయలు కోసిన టీచర్.
అవునా? అయితే నేను ఒకటి ఇస్తాను ఇప్పుడు. ఇది ఏంటిదో మీరు అందరు చెప్పాలి.
నేను బెల్లం
ఇది ఏంటి చెప్పండి అమ్మా.
ఇది ఉప్పు టీచర్. ఉప్పు టీచర్.
ఉప్పేనా? ఇది ఎలా ఉంది ఒకసారి వేసుకొని చూడండి నాలుక పైన.
ఉప్పగా ఉంది టీచర్.
ఉప్పుగా ఉందా? ఉప్పేనా? కనబడుతుందా ఇది మీ అందరికీ? కనబడుతుందా?
కనబడుతుంది టీచర్.
ఇదేంటిదమ్మా?
రాయి టీచర్.
రాయా? కనబడుతుందా? మరి ఎలా ఒకసారి చూడండి అందరూ.
ఇది గట్టిగా ఉంది టీచర్.
ఆ?
గట్టిగా ఉంది టీచర్.
గట్టిగా ఉందా? అందరూ అలాగే పాస్ చేసుకోండి.
గట్టిగా ఉంది టీచర్.
గట్టిగా ఉంది.
చిన్నగా
గట్టిగా ఉంది. గట్టిగా ఉందా? ఇవేంటివమ్మా?
నీళ్ళు
నీళ్ళేనా?
గట్టిగా ఉంది, బరువుగా కూడా ఉంది టీచర్.
బరువుగా ఉందా? వెరీ గుడ్. ఎవరు చెప్పలేదు చూడు. ఈ టీచర్, ఈ అమ్మాయి బాగా చెప్పింది. మనము నీటిలో కరిగేటివి, నీటిలో కరగని గురించి చెప్పుకుందాం ఈరోజు.
Okay teacher.
ఒక పాత్రలో నీళ్లు పోసేసుకుందాం. ఆ? ఇది ఏంటిదన్నారు?
ఉప్పు టీచర్.
కనబడిందా ఇది అందరికీ? కనబడిందా? నేను ఇందులో కొంచెం సాల్ట్ ఉప్పు వేస్తున్నాను. ఇది వేసేటప్పుడు మీకు కనబడుతుంది కదా? కనబడుతుందా అందరికీ?
టీచర్, నేను కొంచెం వేస్తాను టీచర్.
వేయండి. కనబడిందా ఇప్పుడు?
కనబడింది టీచర్.
ఇప్పుడు ఒక్కసారి చూడండి అందరూ. ఇప్పుడు ఏం కనబడుతుంది నీటిలో? ఏం లేదా? మనం ఉప్పేసాం కదమ్మా, కరిగిపోయిందా? అందరూ ఒకసారి చూడండి, మంచిగా చూడండి, కరిగిందా ఉందా?
కరిగింది టీచర్.
ఆ?
కరిగిపోయింది టీచర్.
కరిగిందా?
हो गया नहीं है टीचर, पूरा पानी में मिल गया वो।
ఎంత
ఉప్పు లేదు టీచర్ ఇందులో.
లేదు కదా.
లేదు.
అలాగే మనము
రాయి.
ఇదేంటిది?
రాయి టీచర్.
ఇది ఎలా ఉందన్నారు?
గట్టిగా ఉంది, బరువుగా ఉంది.
కనబడుతుంది కదా ఇది? కొంతసేపు ఆగుదాము. ఆగినాక మళ్ళీ ఇది చూద్దాం, ఇది కరిగిందా కరగలేదా అనేసి. ఉప్పు వేయగానే కరిగిపోయింది కదా, మరి ఇది ఎందుకు కరగట్లేదు?
అది రాయి.
రాయి కదా టీచర్.
రాయి కాబట్టి కరగట్లేదు. అయితే ఉప్పు చక్కెర వేస్తే కరిగిపోయింది, రాయి లాంటివి వేస్తే కరగలేదు. అయితే మీకు ఇందులో ఏమర్థమైంది?
కరిగేటివి కరగని.
కరిగేటివి కరగని
నీళ్ళలో ఏది వేస్తే కరుగుతుంది, ఏది వేస్తే కరగదు అనే విషయం తెలిసింది టీచర్.
అది ఏది కరగదు. అర్థమైందా?
ఉసుక వేసినా కూడా కరగదు.
ఆ? అలాగే ఇంకోటి చూద్దాం.
ఇంకోటి వేరే వాళ్ళు
ఇక్కడియ.
ఈ మనకే వాళ్ళకనే.
వేరే వాళ్ళ.
మీ గ్రూప్లోనే కానీ వేరే వాళ్ళకి చాయిస్ ఇవ్వమని అండి.
వాడిని తెచ్చిరు కదా మీరు.
నీళ్ళు మారితే స్పాంజ్
ఉంది అని చెప్తున్నా, తీసుకుంటున్నా.
మాయం మాయం నీళ్ళు మాయం.
లేదా?
ఉంది ఉంది, ఇప్పుడు కనబడ్డదిరా నాకు.
ఆ నీళ్ళు లేదు. ఆ గ్లాసు.
ఎవరో తీసుకోమని చెప్పు.
ఇంకొన్ని తీసేసి.
కొంచెం ఒక గ్లాస్ కొంచెం నేను చెప్పేది తొందరగా పోసేటట్టు అందరు కళ్ళు మూయాలి.
ఫాస్ట్గా.
అవసరం లేదు, గ్లాస్లో సైడ్ పెట్టాలి.
గ్లాస్లో
అందరు కళ్ళు
పక్కన పెట్టేస్తే కళ్ళు మూసుకుంటారు కదా.
Hello, good morning.
ఇవేంటి?
Hello, good morning పిల్లలు.
Morning teacher.
Good morning teacher.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం ఈరోజు? మాయం మాయం నీళ్లు మాయం.
నీళ్ళు మాయం.
మాయం మాయం నీళ్లు మాయం. ఇందులో ఏమున్నాయి? ఇందులో
ఒక బౌల్లో
నీళ్ళు నీళ్లు బకెట్లో నీళ్లు కనిపిస్తున్నాయా అందరికీ?
కనిపిస్తుంది టీచర్.
ఒకసారి మీరు అందరూ కళ్ళు
ఓకే టీచర్.
నీళ్ళు మాయమైపోయి.
కళ్ళు తెరవవచ్చు టీచర్.
తెరవండి అబ్బా, కళ్ళు తెరవండి. ఇందులో నీళ్ళు ఉన్నాయా?
లేవు టీచర్, మాయమైపోయినాయి.
మాయమైపోయినాయి. ఏమైనాయి నీళ్ళు?
మాయమైపోయినాయి టీచర్.
మాయమైపోయినాయి. ఎండకు వేడి అయ్యి ఆవిరయ్యి పోయినాయి.
ఆవిరైపోయినాయి. Okay teacher.
ఏం చేతులు నొప్పులు వస్తున్నాయా? క్లాప్స్ కొట్టాలి వాళ్ళకి. మీరు.
కొంచెం ముందు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఏంటిదో చెప్పండి మీరు. ఏం చేస్తే తింటాం కదా.
అవును టీచర్.
తింటే
బలం వస్తుంది కదా.
అయితే దీనికి ఎన్ని మూలలు ఉన్నాయమ్మా?
నాలుగు.
1, 2, 3, 4. నాలుగు మూలలు ఉన్నాయి. సమానంగా ఉంది కదా బ్రెడ్. మనం తినే బ్రెడ్. ఇట్లా ఇట్లా ఉన్నదాన్ని ఏమంటారు? స్క్వేర్.
స్క్వేర్.
స్క్వేర్ అంటారు. ఏమంటారు?
స్క్వేర్.
చతురస్రము.
చతురస్రము.
ఇట్లా నాలుగు మూలలు సమానంగా ఉన్నదాన్ని చతురస్రము అంటారు. ఇట్లాంటివి ఏమైనా చూసినామా మీరు ఇంట్లో? బిస్కెట్ కాదు, మన ఇంట్లో బండలు ఉంటాయి కదా,
బ్యానర్ బిస్కెట్ బ్యానర్ బిస్కెట్ టీచర్.
ఇది కూడా అట్లా సేమ్ ఉంది కదా. ఆ లైనింగ్ అన్నిటిని ఏమంటారు? చతురస్రము అంటారు. ఇగో ఇవి చూడండి, ఇది కూడా చతురస్రం. ఇది కూడా ఏమంటారు వీటిని? ఇవన్నీ చతురస్రం అన్నమాట. ఏంటివి ఇవి? చతురస్రము. ఈ ఆకారాలన్నీ చతురస్రాలు. దీన్ని చతురస్రం అంటారు. చాలా ఉంటాయి కదా.